అమ్మ అమ్మ వెళ్ళ మళ్ళీ ఆ ఊరు వెళ్ళాలి కదా. అసలు ఉపవాసం లోపల నీళ్ళు తప్ప ఏం లేదు. అయ్యేవరకు ఇవే అయ్యాక నువ్వు చేతులు ఎత్తారు కాతాం.
అమ్మగారు అమ్మగారు రండి రండి. అయిపోయింది అయిపోయింది. అదిగోండి అదిగోండి అదిగోండి. రండి రండి రండి.
జై శ్రీరామ్.
నాన్న నాన్న గురుగారు రండి గురుగారు.
ఏం పేరు నీ పేరు? అరే పొడికి పంచి లాభం ఇదే.
మాటలు లేవు, చెయ్యి లేదు, కాలు లేదు స్వామి.
ఏం పేరు ఈయన?
వినాయరెడ్డి వాళ్ళ నాయన పేరు లక్ష్మీరెడ్డి, గడ్డన లక్ష్మీరెడ్డి.
ఎన్నాళ్ళైంది ఇలా?
ఎనిమిదేళ్ళ వాడే.
ఏమన్నారు డాక్టర్లు?
ఇంక ఏమన్నారు, ఇంకా చూడబ్బంగా పోయి వచ్చిన ఇరవై లక్షలు ఖర్చు అయినాయి.
ఇరవై లక్షలు సంపాదించేది ఇందుకే అన్నట్టు.
అంతే స్వామి,
ఎనిమిదేళ్ళు
ఎనిమిదేళ్ళ
కొంత ఖర్చు పెట్టు. పర్లే పర్లే. ఏ కాదు, శరీరం బాగున్నప్పుడే మంచి పనులకు ఉపయోగించాలి.
చేపించినాం. ఇగో కాలు పోయింది, కాలు పోతే కాలు కట్టు కట్టిస్తే
మంచి కష్టజీవి స్వామి. మూడు వందల అరవై ఐదు రోజులు కష్టపడిండు.
కన్న కష్టం చేసినాం.
మూడు వందల అరవై నాలుగు అంటే కూడా ఒప్పుకోను.
వాళ్ళతో
అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు సెవెన్ డేస్ టోటల్గా మొత్తం కష్టజీవి.
కష్టజీవి
ఇప్పుడు ఇప్పుడు ఈయన మూడు వందల అరవై ఐదు రోజులు అంగి లేదు, ఓన్లీ ఆ అడ్డపంచ మాత్రమే.
పొలం పొలం పొలం.
పొలం పని, పొలం పని, పొలం పని. తిండి కూడా నాకు తెలిసి రెండు పూటలే తింటాడు, మూడు పూటలు కూడా సుఖంగా తిన్నాడో లేదు.
జొన్నలు ఎక్కడ లేకపోతే జొన్నలు అలుతుకొని తిన్నాం స్వామి.
ఎంతమంది పిల్లలు? విన్నావా?
ఈయనకు ముగ్గురు కొడుకులు.
విన్నావా? జొన్నలు నంచుకుని
జొన్నలు అలుతుకొని తిన్నాం. బుక్క బువ్వ లేకపోతే ఎడిగా వచ్చింది, చింతకాయ తొక్కొచ్చింది. ఇంతనే పన్నెండు వేలు అప్పు నెత్తిన పెట్టిండ్రు
చాలా కష్టజీవి స్వామి, కష్టజీవి బాగా.
క్వింటల్ సంచి ఊకే మోసుకోపోయడం.
మన డాక్టర్ గారి నెంబర్ ఇవ్వు.
డాక్టరా,
ఒక హైదరాబాదులో వారికి ఆయుర్వేదం ఆయన మనకు తెలిసిన ఆయన ఉన్నారు.
ఇప్పుడు ఇందాక బా
ఓసారి మీ వాడికి ఇస్తాను. నాన్న
ఓ ఓంచి డాక్టర్
కాదు కాదు, ఇగో ఆయన ఆయన నెంబరు ఇచ్చాడు.
ఆయన పేరు.
అక్కడ ఇస్తాడులే బాబు.
ఆయన ఏమవుతారు వీళ్ళకి?
ఆ, అల్లుడు ఇతని కొడుకు కూడా ఉండేది.
అల్లుడు అల్లుడా
యారు
బాబు.
వాళ్ళ వాళ్ళ జేబులో నా నెంబర్ కూడా ఉంది మీ కార్డులో. ఇది డాక్టర్ గారి నెంబర్ తీసుకోండి. అందరు మంత్రం చెప్పండి, వీరు బాగుండాలని. ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం.
ఒకసారి మీ నెంబర్ చెప్పు.
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరా భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. మీ పేరేంటి?
నాగిరెడ్డి.
నాగిరెడ్డి గారు.
నాయి గడ్డం నాయిరెడ్డి. వాళ్ళ నాయన పేరు గడ్డం పెంచు కాబట్టి గడ్డ నాయిరెడ్డి అంటారు. అగ్గ అగ్గన గారి నాగిరెడ్డి.
భాగవతం రాముడు ఉన్నాడు, మనసులో రామ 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 అనుకుంటూ ఉన్నాడు, అదే రక్షిస్తుంది. నాన్న జాగ్రత్త అనుకుంటూ ఉండు, శ్రీరామ శ్రీరామ.